Good morning, children.
Good morning, sir.
Today I am very happy to be a part of this early morning assembly. So I am very delighted to inform you that this school management is totally going to change, and very shortly you are going to have a new management with dynamic, efficient staff who are going to work for your uh, better future. With the kind blessings of uh, Doctor Korrapati Sudhakar Garu, very shortly from the next academic year twenty twenty-five twenty-six, this institution is going to take the shape of a glorious organization in the day to come. And once again, uh, for your kind information, ఈ స్కూల్ మేనేజ్మెంట్ పూర్తిగా మారిపోయింది. గతంలో లాగా కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఈ విద్యా సంస్థ నడవబోతోంది. అధ్యాపకుల సమిష్టి కృషి, తల్లిదండ్రుల సహాయ సహకారాలు, అలాగే ఈ తడికలపూడి గ్రామ ప్రజల ఆశీస్సులతోటి ఈ విద్యా సంస్థ రాబోయే విద్యా సంవత్సరంలో నూతన హంగులతోటి మీ భవిష్యత్తే ధ్యేయంగా, మీ బంగారు భవిష్యత్తు ఉన్నత స్థానంలో ఉంచే ధ్యేయంగా మేము ముందడుగు వేయబోతున్నాం. విద్యార్థులు దయచేసి కొన్ని ముఖ్య విషయాలు గమనించాలి. గతంలో లాగా కాకుండా మీ విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను నేర్పుతూ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి కొత్త మార్గదర్శకాలతోటి త్వరలో వచ్చే విద్యా సంవత్సరంలో మీ ముందుకు రాబోతున్నాం. మీ అందరికీ కొర్రపాటి సుధాకర్ గారు తెలుసా? ఎంతమంది చూశారు? Very good. Please down your hands. Korrapati Sudhakar గారి అండదండలతో, మా అందరి సహాయ సహకారాలతో, మీ అధ్యాపకుల సమిష్టి కృషితోటి వచ్చే విద్యా సంవత్సరం ఇంకా విజయవంతంగా మీ అందరి భవిష్యత్తు కోసం నూతన కార్యక్రమాలు చేపడుతూ చాలా మార్పులతోటి ఈ విద్యా సంస్థ రాబోతోంది. అవన్నీ మీకు మీ తల్లిదండ్రులకు సమావేశం ఏర్పాటు చేసి వివరంగా చెప్తాం. మీకు పరీక్షలు జరుగుతున్నాయి కదా ఇప్పుడు. సో ఆఫ్టర్ ఒక మూడు నాలుగు రోజుల తర్వాత మీకు టోటలీ హాలిడేస్. సో ఈ హాలిడేస్లో మీరు నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతారు. అలాగే వచ్చే సంవత్సరం స్కూల్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ మారుతాయి. విద్యార్థులకు నాణ్యమైన విద్య, విలువలతో కూడిన విద్య అందించడానికి మీకు కొత్త ప్రణాళికతోటి సిద్ధంగా ఉన్నాం. అది మీ తల్లిదండ్రులకు సమావేశంలో చెప్తాం. మీరు ఇంకా చిన్నపిల్లలే కాబట్టి అవన్నీ మీకు పూర్తిగా అర్థం కాకపోవచ్చు. ఏదో న్యూస్ పేపర్లో వచ్చినాయి, అవి ఫేక్ న్యూస్ అని చెప్పి మీకు కొంతమంది చెప్పి ఉండొచ్చు. మీరు వార్తల్లో, యూట్యూబ్ ఛానల్స్లో, న్యూస్ పేపర్లో, అలాగే టీవీ ఛానల్స్లో చూసినది ఏది అబద్ధం కాదు. అలాగే కొర్రపాటి సుధాకర్ గారు ఈ గ్రామీణ ప్రాంతంలో ఒక అంతర్జాతీయ స్థాయి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అతి తక్కువ ఫీజులో ఇవ్వాలని చెప్పి కొర్రపాటి సుధాకర్ గారు సంకల్పంతో ముందడుగు వేస్తే కొన్ని దుష్ట శక్తుల వల్ల ఆ సంకల్పం అనేది నీరుగారిపోయింది. అందులో భాగంగా మీ ఆశయ సాధన కోసం మా విద్యా సంస్థ త్వరలో మీకు కొత్త పేరు, కొత్త రూపురేఖలు, వాటికి సంబంధించిన నియమ నిబంధనలన్నీ మీ తల్లిదండ్రులకు సమావేశం రూపంలో అందజేస్తాం. మీరు వచ్చే సంవత్సరం కొత్త చిరునవ్వుతోటి ఈ విద్యా సంస్థలో అడుగుపెడతారు. దానికి పూర్తి బాధ్యత, పూర్తి హామీ కొర్రపాటి సుధాకర్ గారిది. మీ భవిష్యత్తు కోసం ఎటువంటి సౌకర్యాలు కల్పించడానికైనా ఆయన వెనకాడరు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మూడు సంవత్సరాల క్రితం మీ స్కూల్ ఎలా ఉండేది, ఈరోజు ఎలా ఉంది, తేడా చూసారా? హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఈ తేడా బాగా తెలుస్తుంది. కొర్రపాటి సుధాకర్ గారి అండదండలు ఉన్నప్పుడు ఈ స్కూలు ఒక స్థాయిలో వెలిగింది, అవునా కదా? మీ అధ్యాపకులకి ఇది బాగా తెలుసు.
అధ్యాపకులకు, విద్యార్థులకు సుహృద్భావ వాతావరణం, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో వచ్చే సంవత్సరం నుంచి స్కూల్ నడుస్తుంది. నియంత పాలనకు చెల్లు చీటి అయిపోయింది. ఇక్కడ అందరూ సమిష్టి కృషి చేస్తేనే ఒక విద్యా సంస్థ మనుగడ కొనసాగుతుంది. అలాగే రాబోయే విద్యా సంవత్సరంలో అధ్యాపకుల సహాయ సహకారాలు, మీ తల్లిదండ్రుల ప్రేమాభిమానాలు కావాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి వేసవి సెలవుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. After the exams, enjoy the summer holidays and we shall meet back in the next academic year twenty twenty-five twenty-six. Thank you all. Thank you once again.